ఈరోజు మనం హిందూ పురాణాల్లోని ఒక అద్భుతమైన గాథ గురించి తెలుసుకోబోతున్నాం. మార్కండేయుడి కథ. ఈ కథ మనందర్నీ ఒక లోతైన ప్రశ్నడుగుతుంది. అసలు జీవితం అంటే ఏంటి? దాని నిజమైన విలువేమిటి? ఒక్కసారి ఆలోచించండి. సంతానం కోసం తపించిపోతున్న మృకండు మహర్షి ముందు సాక్షాత్తు ఆ పరమశివుడే ప్రత్యక్షమై ఒక అసాధ్యమైన, చాలా కష్టమైన ఎంపికను ఉంచాడు. అసలు విషయానికొస్తే, ఆ ఋషి చేసిన ఘోర తపస్సుకు పరమేశ్వరుడు మెచ్చుకున్నాడు, ఒక వరమిస్తానన్నాడు. కాని అది మామూలు వరం కాదు, అదొక పరీక్ష, ఒక పెద్ద విశ్వగాథకు నాంది పలికిన ఒక కీలకమైన నిర్ణయమన్నమాట. శివుడు పెట్టిన రెండు ఆప్షన్స్ ఏంటంటే, ఒకటి, 100 ఏళ్లు బతికే కొడుకు, కాని వాడు అజ్ఞాని, దుర్మార్గుడు. రెండోది, జ్ఞానానికి ధర్మానికి ప్రతిరూపంగా ఉండే కొడుకు, కాని అతని ఆయుష్షు కేవలం 16 ఏళ్లే. చూశారా ఎంత కఠినమైన పరీక్షో! సో ఇక్కడ అసలు పాయింట్ ఏంటంటే, మృకండు మహర్షి ఏమాత్రం ఆలోచించకుండా తన కొడుకుకి తక్కువ కాలమైనా సరే ఒక అర్థవంతమైన జీవితాన్ని ఎంచుకున్నాడు. ఆ బాలుడికే మార్కండేయుడు అని పేరు పెట్టారు. కొడుకు తలరాతలో ఉన్నది 16 ఏళ్లే అని తెలిసినా ఆ తండ్రి కుంగిపోలేదు. అతనికి ఆయుధాలివ్వలేదు. వాటి బదులు సద్గుణాలను నేర్పించాడు. అవే తన కొడుక్కి రక్షణ కవచంగా నిలుస్తాయని గట్టిగా నమ్మాడు. ఆ తండ్రి మార్కండేయుడికి ధర్మబద్ధమైన జీవితానికి అవసరమైనవన్నీ చాలా శ్రద్ధగా నేర్పించాడు. వేదాధ్యయనం, పవిత్రమైన కర్మలు, పెద్దల పట్ల గౌరవం, అన్నిటికన్నా ముఖ్యంగా శివుడిపై అచంచలమైన భక్తి. తన కొడుకు సత్ప్రవర్తనే తన విధిని మార్చగలదని ఆశించాడు. ఇక్కడ చాలా ఆసక్తికరమైన విషయమేంటంటే, మార్కండేయుడు ఇంత మంచి ప్రవర్తనతో ఉన్నా వాళ్ళ ఇంటికి వచ్చిన ప్రతి ఋషి అతన్ని జ్ఞానంతో, తెలివితో ఆశీర్వదించారు. కాని ఒక్కరు కూడా దీర్ఘాయుష్మాన్ భవ అనే అనలేదు. ఈ విషయం మృకండుడిలో ఉన్న భయాన్ని ఇంకా ఇంకా పెంచేసింది. అలా జరుగుతుండగా ఒకరోజు అత్యున్నత దేవఋషులు వచ్చారు. వాళ్ల రాకతో అంతా మారిపోయింది. ఆ సంఘటనే మార్కండేయుణ్ణి తన అసలైన ప్రయాణానికి సిద్ధం చేసింది. అసలు ఎవ్వరూ ఊహించని ఒక దైవికమైన క్షణంలో ఆ వచ్చిన సప్తర్షులు బాలుణ్ణి చూసి మనస్ఫూర్తిగా దీర్ఘాయుష్మాన్ భవ అని ఆశీర్వదించారు. ఇది ఒక రకంగా శివుడి ఆజ్ఞను ధిక్కరించినట్టే కదా. ఒకవైపు శివుడి వరం, మరోవైపు సప్తర్షుల ఆశీర్వాదం. ఈ సమస్యని పరిష్కరించడానికి ఆ ఋషులు మార్కండేయుడిని సృష్టికర్త అయిన బ్రహ్మదేవుడి దగ్గరికి తీసుకెళ్లారు. ఆయనే దీనికొక మార్గం చూపించాడు. బ్రహ్మదేవుడు మార్కండేయుడికి ఒకటే మార్గం చెప్పాడు. శివుడి పంచాక్షరీ మంత్రాన్ని ఉపదేశించి వెంటనే పుణ్యక్షేత్రమైన కాశీకి వెళ్ళమన్నాడు. ఎందుకంటే కాశీలో చేసే ఏ చిన్న సాధనైనా సరే దాని ఫలితం చాలా వేగంగా, శక్తివంతంగా ఉంటుంది. బ్రహ్మ చెప్పినట్టే మార్కండేయుడు కాశీలో శివభక్తిలో పూర్తిగా మునిగిపోయాడు.
రోజులు గడిచాయి. చివరికి ఆ రోజు రానే వచ్చింది. అతని 16వ ఏట చివరి రోజు. దానితోపాటే మృత్యులోకం నుంచి ఒక అతిథి కూడా వచ్చాడు. మృత్యుదేవుడైన యముడు దూతలు మార్కండేయుడి ప్రాణాన్ని తీసుకురావడానికి వచ్చారు. కాని వాళ్ళు ఆ బాలుడి దగ్గరకు కూడా వెళ్లలేకపోయారు. ఎందుకంటే అతని స్వచ్ఛమైన భక్తి నుంచి వస్తున్న ఒక దివ్యమైన తేజస్సు వాళ్ల కళ్లను కప్పేసింది. ఆ తేజస్సును వాళ్లు తట్టుకోలేకపోయారు. ఇక తన దూతలు పని పూర్తి చెయ్యలేకపోవటంతో స్వయంగా యమధర్మరాజే వచ్చాడు. వచ్చి, నేను కేవలం శివుడు చెప్పిన విశ్వధర్మాన్ని పాటిస్తున్నాను, ఇది నా విధి అని మార్కండేయుడికి వివరించాడు. కాని మార్కండేయుడు ఏమాత్రం భయపడలేదు. తన విశ్వాసంలో స్థిరంగా నిలబడి, నా ప్రాణం నాది కాదు, నీది కాదు, అది ఆ పరమశివుడిది అని అన్నాడు. యముడు తన పాశాన్ని విసరగానే మార్కండేయుడు వెంటనే పరిగెత్తుకెళ్ళి తాను పూజిస్తున్న ఆ శివలింగాన్ని గట్టిగా వాటేసుకున్నాడు. ఆ చివరి క్షణంలో, ఆ సంపూర్ణ శరణాగతిలో ఆ రాయిలాంటి శివలింగం సాక్షాత్తు దైవత్వానికే ఒక ద్వారంగా మారిపోయింది. ఒక పెద్ద ఉరుములాంటి శబ్దంతో ఆ శివలింగం బద్దలైంది. దానిలోంచి సాక్షాత్తు పరమశివుడు తన పూర్తి వైభవంతో బయటికొచ్చాడు. వచ్చి మార్కండేయుడి తలపై చేయిపెట్టి యముణ్ణి తన కాలితో ఒక్క తన్ను తన్నాడు. ఇది చూశారా? దైవానుగ్రహమంటే ఇదే. తన భక్తుడి పట్ల ఎంతో సంతోషించిన శివుడు అతనికి కొత్త ఆయుష్షును వరంగా ఇచ్చాడు. 16 ఏళ్లు కాదు, ఏకంగా 7 కల్పాలు. ఒక్క నిమిషం, అసలు కల్పమంటే ఏంటో తెలుసుకుందాం. ఒక కల్పమంటే సుమారుగా 432 కోట్ల సంవత్సరాలు. అంటే బ్రహ్మదేవుడికి ఒక పగలు అనమాట. మన ఊహకు కూడా అందని సమయమది. చూశారు కదా, మార్కండేయుడి కథ కేవలం ఒక పురాణగాథ మాత్రమే కాదు. ఇది విధికి, మనం చేసే కర్మకు, ఆ దైవ సంకల్పానికి మధ్య ఉన్న సంబంధాన్ని చెప్పే ఒక గొప్ప పాఠం. సో ఈ కథ నుంచి మనం నేర్చుకోవాల్సిందేంటి? మొదటిది, మంచి నడవడిక, సద్గుణమైన జీవితం ఒక రక్షణ కవచంలా పనిచేస్తుంది. రెండోది, నిజమైన భక్తి అంటే అహంకారాన్ని వదిలేసి పూర్తిగా శరణు కోరడం. అన్నిటికన్నా ముఖ్యంగా దైవానుగ్రహం అనేది ముందుగా రాసిపెట్టిన విధిని, అంటే ప్రారబ్ధాన్ని కూడా మార్చేయగలదు. జీవితమంటే ఎన్ని రోజులు బతికామన్నది కాదు, ఎలా బతికామన్నదే ముఖ్యం. ఈ ప్రాచీన గాథ మన ముందు ఒక పెద్ద ప్రశ్నను ఉంచుతుంది. విధి అనేది ముందే రాసిపెట్టి ఉంటుందా? దాన్ని మనం మార్చలేమా? లేక మన విశ్వాసం, మన భక్తి, మనం చేసే పనుల ద్వారా దాన్ని తిరిగి రాయగలమా? ఏమో, బహుశా మన భవిష్యత్తును మనమే నిర్మించుకోవచ్చేమో. ఆలోచించండి.